అడుగుతున్నా. అంటే నీ ఇష్టం వచ్చినట్టు చేసి ఏం చేసినా జరిగిపోతుంది, ఎవరు అడగలేరు అనే దుర్మార్గమైన ఆలోచనతో ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. ప్రయోగాలతో విద్యా వ్యవస్థను సర్వనాశనం చేశారు. ఒక జీవో తీసుకొచ్చారు, నాలుగు కిలోమీటర్లు ఇది పెట్టి ఒకటి రెండు మూడు పెట్టి ఇవన్నీ డివైడ్ చేసి కడాన డ్రాప్ అవుట్స్ విపరీతంగా పెరిగే పరిస్థితికి వచ్చింది. మాట్లాడితే ఇంగ్లీష్ మీడియం, ఏదో ఆయన ఒక్కడి వల్లనే, ఆనాటి ప్రభుత్వం వల్లనే ఇంగ్లీష్ మీడియం పుట్టినట్టు, ఇంగ్లీష్ దేశం నేర్చుకున్నట్టు, అంతవరకు ఎవరికి ఇంగ్లీష్ రానట్టు విపరీతంగా మాట్లాడే పరిస్థితికి వచ్చారు. ఎవరన్నా మాట్లాడితే వాళ్ళని పేదవాళ్ళకు వ్యతిరేకంగా చిత్రీకరించే పరిస్థితికి వచ్చారు. ఇంగ్లీష్ మీడియం అనేది నువ్వు నేను చెప్పేది కాదు, బ్రిటిష్ వాళ్ళు పోతూ పోతూ వంద సార్లు చెప్పాను, పోతూ పోతూ ఇంగ్లీష్ వదిలిపెట్టిపోయారు. కోహినూర్ డైమండ్ కూడా తీసుకెళ్లారు వాళ్ళు, కానీ ఇంగ్లీష్ మనం తీసుకుపోలేకపోయారు. అప్పటికే అందరూ నేర్చేసుకున్నారు. అయితే ఇంగ్లీషు మనకు మ్యాథమెటిక్స్లో స్ట్రాంగ్ కాబట్టి ఈరోజు IT ద్వారా ప్రపంచాన్ని శాసించగలుగుతున్నామంటే అది భారతీయుల శక్తి, తెలుగు వాడి శక్తి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. చిన్న చూపుతో వైద్య శాఖని, నిర్లక్ష్యంతో ఇరిగేషన్ని, వ్యవసాయ రంగాల్ని, ఒక రంగం ఇంకొక రంగం అని కాదు, అన్ని రంగాల్ని సర్వనాశనం చేశారు. కడాన మీరు చూస్తే అధ్యక్ష, మాట్లాడితే ఎక్కడ అప్పు ఉంది పది కోట్లు, మేమేదో తప్పు చెప్పామని మాట్లాడుతున్నారు. మంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, నేను ఇప్పుడే చెప్తున్నా. మీరు చూస్తే అధ్యక్ష, గవర్నమెంట్ డెట్ నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్లు. పబ్లిక్ అకౌంట్ లయబిలిటీస్ అంటే ఉద్యోగస్తుల డబ్బులు కూడా మొత్తం వీళ్ళు తీసుకొని వాడేసే పరిస్థితికి వచ్చారు, ఎనభై వేల తొమ్మిది వందల పద్నాలుగు కోట్లు. కార్పొరేషన్స్ డెట్ రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు. సివిల్ సప్లైస్లో అప్పు ముప్పై ఆరు వేల కోట్లు. డ్యూ టు పవర్ సెక్టర్లో వాళ్ళకి ఇవ్వాల్సింది ముప్పై నాలుగు వేల రెండు వందల అరవై ఏడు కోట్లు. Out standing dues to vendor స్కీమ్స్కి ఇప్పుడు బకాయిల దిశ మొత్తం కాంట్రాక్టర్ అందరికీ ఒక లక్ష పదమూడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు. అదే మరి ఉద్యోగస్తులకు ఇవ్వాల్సింది ఇమీడియట్గా ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు. Non contribution of sinking fund కింద పదకొండు వందల తొంభై ఒకటి. ఇవన్నీ కలిపితే తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు ఇప్పుడు తేలిన అప్పులు. ఇంకా తవ్వితే ఎంత వస్తుందో నాకు తెలియదు, నేను ముందే చెప్పా, ఓసారి దివాలా తీసామంటే అందరూ వస్తారు, మాది కూడా ఉంది మాది కూడా ఉందని. కానీ అది చెప్పడం లేదు కాబట్టి గుమ్మలంగా ఏం చేయాలో చేసే పరిస్థితికి వచ్చా. ఇది కాదని ఎవరన్నా అంటే రండి, లెక్కలు చూపిస్తా, ఆ లెక్కలు చూసిన తర్వాత గుంజీలు తీస్తా.
తమాషా అనుకోవద్దండి, ప్రజా జీవితాన్ని దుర్వినియోగం చేయొద్దండి, పిల్ల చేష్టలు వద్దు, లెక్కలు లెక్కలే, ఈ లెక్కల్ని ఎవ్వరు ఏమీ చేయలేరు. గవర్నమెంట్ దగ్గర మీరు అకౌంట్ దాచిపెట్టారు, ఈరోజు మేము ఏది కూడా దాపరికం లేదు. అందుకే అన్ని జీవోల్ని ఆన్లైన్లో పెట్టి, అది కూడా క్యాబినెట్ నిర్ణయం చేసి అన్ని జీవోల్ని మేమిచ్చిన జీవోలే కాకుండా గడిచిన ప్రభుత్వంలో దాచిపెట్టిన చీకటి జీవోల్ని కూడా ఈరోజు మేము అప్డేట్ చేసే పరిస్థితికి వచ్చాం. అవి కూడా ఆన్లైన్లో పెట్టాం. అధ్యక్ష అధ్యక్ష దీనివల్ల ఏం జరిగిందని మీరు చూస్తే ఒక పన్నెండు ఇండికేటర్స్ చెప్తున్న ఎకనామిక్ ఇండికేటర్స్. పద్నాలుగు పంతొమ్మిదిలో ఆరు పైసలు ఎలక్ట్రిసిటీ డ్యూటీ వేసాం, అది కూడా ఎలక్ట్రిసిటీ బోర్డే తీసుకున్నారు. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత రూపాయి వేసి గవర్నమెంట్ తీసుకున్నారు. రెండోది వాటర్ టారిఫ్ అధ్యక్ష, ఆ రోజు ఒక కిలో లీటర్కి నలభై రూపాయలు ఉంటే నూట ఇరవై రూపాయలు చేశారు. శాండ్ అధ్యక్ష ఫ్రీగా ఇస్తే నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలకు అమ్ముకున్నారు. ఆర్టీసీ బస్ ఛార్జెస్ ఆరు నుంచి ఎనిమిది పైసలు రెండు పాయింట్ ఆరు నుంచి రెండు పాయింట్ ఏడు వరకు పెంచారు. ఫిస్కల్ డెఫిషిట్ ముప్పై ఐదు వేల నాలుగు వందల నలభై కోట్ల నుంచి యాభై తొమ్మిది వేల తొమ్మిది వేల తొంభై ఐదు కోట్లు పెంచారు. డెట్ జీ జిఎస్టిపి రేషియో మనం తీసుకునే అప్పులన్నీ మనం చూస్తే జిఎస్టిపి రేషియో కంపేర్ చేస్తే అప్పుడు నలభై నాలుగు ఉంటే ఇప్పుడు యాభై మూడు పర్సెంట్ పెరిగింది. ఇన్ఫ్లేషన్ దీనివల్ల ఇబ్బంది అయ్యేది, పేదవాళ్ళు బాధపడతారు. నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ ఉంటే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఆరు పాయింట్ రెండు పర్సెంట్ నమోదైంది.